గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సభాయై నమః. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలకు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మూలమైనటువంటి ఆధారాలుగా ఖ్యాతి చెందాయి. వేదాలలోని సారాన్ని రంగరించి భగవానులు వేదవ్యాసుల వారు మహాభారతం అనే ఇతిహాసాన్ని పంచమ వేదంగా తీర్చిదిద్దినారు. వేదవ్యాసుల వారు భారత కథను జయ అంటే జయ అనే పేరు పెట్టి ఇతిహాసంగా తీర్చిదిద్ది తన శిష్యుల ద్వారా వివిధ లోకాలలో వ్యాపింపజేశారు. వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు ఈ కథను వినిపించాడు. అలా వినిపించగా పెంపొందిన కథను భారతం అన్నారు. ఆ తరువాత రోమహర్షణుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తున్న శౌనకాది మహామునులకు వివరించాడు దీన్ని. మునులు అడిగిన ప్రశ్నలకు ఉగ్రశ్రవసుడు చెప్పిన కథా కథార్థాలతో కలిసి భారతం మహాభారతం అయ్యింది. అంటే యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి నతత్ క్వచిత్. ఇది ఎంత పెద్ద ఇతిహాసమైందంటే ఇందులో ఉన్నది ఎక్కడైనా ఉన్నది, ఇందులో లేనిది ఎక్కడా ఉండదు అని సూత పౌరాణికులు శౌనకాది మహామునులకు మహాభారతం యొక్క ప్రాశస్త్యాన్ని వివరించారు. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ. ఉద్యోగం అంటే ప్రయత్నం. పురుషుడు నిరంతరం ప్రయత్నశీలుడై ఉండాలి. కర్మణ్యేవాధికారస్తే అంటుంది భగవద్గీత. ఆ మాటకు కర్మయందు మాత్రమే నీ నీకు అధికారం ఉంది అనే అర్థం. కర్మయందు మాత్రమే అధికారం, ఫలం మాత్రం దైవాభారం. ఇది దీని అర్థం. ఉద్యోగం పురుష లక్షణం అంటే స్త్రీలకు ఉద్యోగశీలం ఉండక్కర్లేదు అని అర్థం కాదు. వాంగ్మయంలో పురుష శబ్దం మానవ పదానికి పర్యాయం. ధర్మార్థ కామమోక్షాలు అంటే స్త్రీలకు అక్కర్లేదని కాదక్కడ అర్థం. రామాయణంలో సుందరకాండలో హనుమంతుడు అమ్మ నా వీపు పైన కూర్చో, నిన్ను రాముని దగ్గరకు తీసుకొని పోతాను అని అన్నప్పుడు సీతాదేవి ఆ పని గనక చేసి ఉంటే రావణ సంహారం జరిగేది కాదు, రాముడు వచ్చి రావణుని చంపి నన్ను తీసుకువెళ్ళవలసిందే అని పట్టుబట్టింది. శత్రు సంహార ఉద్యోగానికి రాముణ్ణి పురికొల్పింది. ఇక్కడ మహాభారతంలో చివరిసారిగా శ్రీకృష్ణుడే రాయబారానికి బయలుదేరుతూ అందరి సందేశాలు అందుకుంటాడు. ధర్మరాజు ఐదుగురికి శాంతి ఐదుగురు శాంతి వచనాలే పలికారు. అయితే అక్కడక్కడ ధర్మరాజు మాటలలో శాంతి ప్రియత్వమే ఎక్కువగా కనిపిస్తుంది తప్ప దైన్యం కనిపించలేదు. ఈ విధంగా ధర్మరాజు శ్రీకృష్ణునికి ఏమేమి చెప్పాడు, శ్రీకృష్ణుడు రాయబారం ఎలా చేశాడు, అంతకంటే ముందు సంజయుడి రాయబారం అయిపోయింది. ద్రుపద పురోహితుడు దౌమ్యుల వారు కౌరవ పతి దగ్గరికి రాయబారానికి పోవడం, ఆ తర్వాత సంజయుడు వచ్చి వెళ్ళడం, ఇన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చూసేది సభాఘట్టం, ఉద్యోగ పర్వం. సంజయుడు తన్ను వీడ్కొని చనిన ధర్మసుతుడు మరునాడు తమ్ముల సుతుల ఇష్టభృత్యవరుల కొలువునకు పిలువబనిచి ఎల్లవారలు వినుచులుండనిట్టులనియే. తిక్కన సోమయాజుల వారు రాసినటువంటి మహాభారతంలోని పద్యం ఇది. ఉపప్లావ్య పట్టణంలో ఉన్న తనను వదిలి సంజయుడు హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత ధర్మనందనుడు ఆ మరుసటి రోజున తన తమ్ముళ్లను, కొడుకులను, సామంతరాజులను చెంతకు పిలిపించుకొని వారంతా వింటుండగా ఇట్లా అన్నాడు. ఏమనంటున్నాడు అనేది మనం చూద్దాం. మనము జనార్దను పాలికి జని కౌరవ సభకునతని జనుమని ప్రార్థించిన మేలు బంధుహిత గురు జలములతో రణము కాక సంప్రీతియగున్. మనమందరము కూడా జనార్దనుని దగ్గరికి పోయి, అంటే శ్రీకృష్ణుడి దగ్గరికి పోయి కౌరవ సభలో మన విషయాలన్నీ చర్చించవలసిందిగా ఆయనను వేడుకుందాం. అలా చెయ్యటం వలన మనకెంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే చుట్టాలతో, హితులతో, గురువులతో మనకు పోరు తప్పుతుంది, ఆనందం కలుగుతుంది అని చెప్పాడు. సభలో ముక్తసరిగా మూడు ముక్కలతో తాత్పర్యం తేటపడేటట్టు మాట్లాడే ధర్మరాజు నేర్పు ఈ పద్యంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ధర్మరాజు మెత్తని పులి. మెత్తని పులి అంటే అర్థమేమిటి? మాటు వేసి వేటగాన్ని వధిస్తుంది. దుర్యోధనుడు చిరుతపులి అటువంటి వాడు. చిరుతపులి ఏమిటి? ఎప్పుడూ దూకుడుగా ఉంటుంది, వేటగాడి వలలో సులభంగా పడుతుంది, చచ్చిపోతుంది. దూకుడే కాదు, సమయం, నేర్పు అన్నీ చూసి శత్రువును కొట్టేటువంటి వాడు ధర్మరాజు. ఇక్కడ రెండు వాక్యాలు ఉన్నాయి, మిత్ర సమ్మితంగా ఉన్నాయి రెండు వాక్యాలు కూడా. వాడిన పదాల వరుస కూడా కార్యక్రమ సూచకంగా ఉంది. అందరూ కలిసి జనార్దనుడి దగ్గరకు పోవాలి ఆ తర్వాత కౌరవ సభకు ఆయన్ను పొమ్మని ప్రార్థించాలి. అలా చేయడం వల్ల శుభం కలుగుతుంది అని ధర్మరాజు మూడు ముక్కలలో తన యొక్క భావాన్ని తెలియజేసినాడు. ఈ విధంగా ధర్మరాజు మాట్లాడిన తర్వాత ఎవరెవరు వారి వారి అభిప్రాయాన్ని ఎలా చెబుతారో మనం చూద్దాం. ఇలా ధర్మరాజు తన వారితో అన్న తర్వాత అందరినీ వెంట తీసుకొని శ్రీకృష్ణుడు ఉన్నటువంటి చోటికి వెళ్ళాడు.